Sir, welcome to our channel sir. బాగున్నారా సార్?
బాగున్నాం సార్.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీని చూడటానికి కోర్టుకి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక చిన్న పాప ఏడ్చింది. ఆ పాపని నిజంగా వైసీపీ వాళ్ళు ఏడిపించి షో క్రియేట్ చేశారా, లేకపోతే ఆ పాప నిజంగా క్రేజ్తో ఏడ్చిందంటారా?
అంటే అట్లా అనిపిస్తుందా? షో క్రియేట్ చేశారనంటే ఏమైనా అనిపిస్తుందా ఏంటి జనాలకు కానీ, లేకపోతే ఏంటి?
కానీ
లేకపోతే ఇది కూడా ఒక సెన్సేషన్ చేయాలి అని నెగిటివ్ దృక్పథంతో ఏమన్నా అధికార పార్టీ ఏమైనా చేస్తుందా? అది కంటెదురుగా కనపడతానే ఉంది. అది పాప రియల్గా జగన్మోహన్ రెడ్డిని కలవాలని అనుకోవటం, ఆయన దగ్గరుండి రమ్మని చెప్పేసి చేతులు ఇటు చాపడంతో ఆవిడ బానెట్ మీద ఎక్కడం, ముద్దు పెట్టడం. తర్వాత ఆ పాప ఇంటర్వ్యూ చెప్పింది, మేము మేము చదివి ఆ పాప ఎయిత్ క్లాస్ అంట, చిన్నపిల్ల కూడా కాదు. తర్వాత ఏదో ఇంటర్వ్యూలో కూడా ఇచ్చింది, ఎయిత్ క్లాసు. గతంలో మాకు అమ్మఒడి తరఫున పథకాలు అవి వచ్చారు, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక రావట్లేదు అని చెప్పి డైరెక్ట్గా చెప్పింది. అది ఒకరు చెప్పించే వయసు కూడా కాదు ఆ పాపది. అమ్మఒడి అనేది ఎంఐ ఎయిత్ క్లాస్ చదువుతున్నప్పుడు ఆటోమేటిక్గా వన్ గత ఇయర్లో ఏం జరిగింది అనేది రాజకీయ అవగాహన రాజకీయ అవగాహన మినిమం అవగాహన ఉండి ఉంటుంది కాబట్టి మరి దాన్ని ఈ రకంగా ట్రోల్ చేసి, అంటే ఈ అధికార పార్టీకి ఎప్పుడూ కూడా ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేయాలి అని చెప్పేసి ఆలోచన తప్పించి వీళ్ళు ఇచ్చినటువంటి పథకాలు ఏంటి, వీళ్ళు అమలు జరుపుతున్నారు లేదా?
అందరికీ తెలిసే ఉంటుంది.
గతంలో చంద్ర మన జగన్మోహన్ రెడ్డి గారికి అనుభవం లేకపోయినా కానీ ఇచ్చిన హామీల్ని ఎక్కువ శాతం అమలు జరిపి దేశ చరిత్రలో ఒక ట్రెండ్ సృష్టించాడు. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయలేనటువంటి ప పని ఈయన చేశాడు. ఎక్కువ శాతం అమలు జరిపాడు. హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పలేం కానీ అవినీతి అంటారా అన్ని అన్ని పార్టీల్లోనే ఉంటుంది. జనాలే కరప్ట్ అయిపోయినప్పుడు నాయకులు ఫ్రీగా వచ్చి ఎందుకు సర్వీస్ చేస్తారు? అవినీతి గురించి నేను మాట్లాడదలుచుకోలేదు కానీ ఆయన పథకాలు ఏవైతే ఇచ్చారో ఎక్కువ శాతం అమలు జరపడంలో ఆయన చరిత్ర సృష్టించాడు. మరి ఆయన కన్నా ఎక్కువ రకంగా మీరు ఇచ్చిన హామీలను నిర్వర్తించి దాని మీద కాన్సన్ట్రేట్ చేయకోకుండా ఇవాళ ఆ పాపను కూడా వైసీపీ వాళ్ళు కావాలని డబ్బులు ఇచ్చి ఏడిపించి యాక్ట్ చేపించి దాన్ని జగన్మోహన్ రెడ్డి ఏదో తీసుకొని ఏదో ఒక ఎఫెక్షన్ క్రియేట్ చేసినట్టుగా దాన్ని ట్రోల్ చేస్తున్నారు, లేదా వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు ఇవనేది అది కాదు, కంటిదంగా కనపడుతుంది. అది రియల్గా అది ఏంటనేది యాక్షన్ చేశారా ఏంటనేది రియల్గా కనపడుతుంది. అది అధికార పక్షం ఉన్నటువంటి ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని ఈ రకంగా ట్రోల్ చేయడం అనేది మానుకొని ప్రజా సమస్యల మీద మీరు ఇచ్చినటువంటి హామీలతో ఫోకస్ చేస్తే బాగుంటుంది. అది
సార్, గతంలో కూడా చూస్తే కనుక ఏదైతే హామీలు మేము ఇచ్చామో అన్నీ కూడా బటన్ నొక్కారు జగన్మోహన్ రెడ్డి, ఇంకేం చేయలేదు అన్నారు. ఇప్పుడు ఆ బటన్ కూడా నొక్కలేకపోతున్నట్టున్నారు కదా.
బటన్ నొక్కడం అది పెద్ద పని అన్నట్టుగా కూడా హేళన చేశారు. మరి మీరెందుకు నొక్కలేకపోతున్నారు ఆ బటను? మీకు నలభై సంవత్సరాల సీనియారిటీ ఉంది కదా. మరి ఆయన అంటే కొత్తగా వచ్చాడు, జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా వచ్చాడు, డైరెక్ట్గా సీఎం అయ్యారు. మీకు నలభై సంవత్సరాల అనుభవం ఉంది. ఆయన బటన్ నొక్కడం పెద్ద పని అన్నట్టు మాట్లాడినట్టు మీరు మరి ఇప్పుడు మీరెందుకు మా నొక్కలేకపోతున్నారు హామీల మీద? మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీల్ని మీరు ఎందుకు కరెక్ట్గా అమలు చేయలేకపోతున్నారు? అదేమంటే రాష్ట్రం అప్పుల పాలైపోయింది, ప్రతి ఒక్కరి మీద భారం పడుతుంది అని చెప్పేసి ఈ చౌకబారు మాటలు ఎందుకు? చేతకంతనాన్ని, మీ యొక్క అసమర్థతని చెప్పడం ఎందుకు? మీ నలభై సంవత్సరాల అనుభవం ఇదేనా?
మీ నలభై సంవత్సరాల అనుభవం ఉన్నప్పుడు రాష్ట్ర పరిస్థితి మీకు తెలుసు, దాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, దాన్ని సంపదను సృష్టిస్తానని చెప్పేసి చెప్పారు. సంపద సృష్టించి నేను పథకాలను అమలు జరుపుతా అన్నారు. సంపద ఏం సృష్టించారు? రిజిస్ట్రేషన్ వాల్యూలు పెంచడమా? ఇంటి పన్నులు పెంచడమా? ఇప్పుడు కొత్తగా మొన్న ఆంధ్రప్రభలోనూ ప్రజాశక్తిలోనూ ఒక పేపర్లో చూశాను, అది నీటిపారుదల అంటే ఎకరానికి కనుక నీళ్లు వాడుకున్నట్టయితే ఎకరానికి రెండు వేల రూపాయల వరకు ట్యాక్స్ పడిందని ఒక ప్రపోజల్ తీసుకొస్తున్నారు. ఇది తప్పు అని చెప్పి మీరు ఖండించండి. అసలు మీరు తీసుకొస్తున్న సంపాదన ఏంటి? సంపాదన ఎలా పెంచారు మీరు అసలు రాష్ట్రానికి? మన దావోస్ వెళ్ళారు, ఎన్ని కన్నా ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పదిహేడు మెడికల్ కాలేజీలని దాదాపు ఇచ్చేశారు. వాటిని వాటిని ఎందుకు రద్దు చేసే ప్రక్రియ మీరు ఎందుకు చేపడుతున్నారు?
అవును.
పోర్టులను డెవలప్ చేశారు. వాళ్ళకి గత ప్రభుత్వం ఎంతసేపు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు మనం ఇంత సంక్షేమం అందించాను కాబట్టి ప్రజలు మనకు ఓట్లు వేస్తారనే ఉద్దేశంలో ఓవర్ కాన్ఫిడెన్స్ వెళ్ళారు తప్పించి ఆయన ఈ చేసిన అభివృద్ధిని చెప్పుకోవట్లే ఫెయిల్ అయ్యారని నేను నా యొక్క ప్రగాఢ నమ్మకం కామన్ మ్యాన్గా. ఎందుకంటే నేను పోర్ట్లెట్ అభివృద్ధి చేశాను, ఇదిగో మెడికల్ కాలేజీలో తీసుకొస్తున్నాను ఇది అని చెప్పేసి ఆయన పబ్లిక్గా చెప్పుకోలేకపోతున్నారు. ఆయన ద్వారా మీడియాలో ముందుకు వచ్చేది ఎవరు? అంబటి రాంబాబు గారు, రోజా గారు, లేదంటే కొడాలి నాని, పేరు నాని, వీళ్ళే. వీళ్ళు ఏది మాట్లాడినా కానీ ఒక కాంట్రవర్సీ టైప్లో ఉంటుంది తప్పించి చేసిన అభివృద్ధిని ఎవరికి చెవికి పంటలేదు, పట్టుకోకుండా చేశారు. అది అది ఈ ఇప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఫెయిల్యూర్కి ఒక కారణం. అసలు వైఎస్ఆర్సీపీ దాదాపుగా జీరో అంటున్నారు. జీరో అన్నప్పుడు ఇప్పుడు ఇవాళ మార్కెట్ యార్డ్కి వచ్చిన జనం కానీ, నిన్న వంశీని పరామర్శించడానికి జైలు దగ్గరికి వచ్చిన జనం కానీ జీరో అయితే ఎందుకు వస్తారు? ఇండైరెక్ట్గా కనపడుతుంది, మేము ఓట్లు వేసాము, మా తప్పు లేదు, ఏదో పొరపాటు జరిగింది, కానీ మా సీఎం నువ్వే, మా నాయకుడు నువ్వే, మా అధ్యక్షుడు నువ్వే అనేది బలమైన సంకేతాన్ని జగన్మోహన్ రెడ్డికి తెలియపరచడానికి, సమాజాన్ని తెలియపరచడానికి జనం వచ్చినట్టు కనపడుతుంది తప్పించి మరి ఎందుకు వస్తున్నారు అంతమంది జనం? ఎస్, నిజంగానే జీరో దుర్మార్గ పాలన చేశాడు ఏ అని మీరు ట్రోల్ చేశారు, మీరు నమ్మించగలిగారు, కన్విన్స్ చేశారు జనాల్ని, మీకు అధికారం ఇచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వస్తున్నారు అంతమంది జనం? జనమే అంటున్నారు ఇదంతా ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగిందని చెప్పేసి. దేశంలో మొత్తం నాలుగైదు రాష్ట్రాల్లో కూడా అదే నానుడి ఉంది, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది కాబట్టి అది జరిగిందని చెప్పేసి. ఇప్పుడు అదే నిజం అని చెప్పి నమ్మే పరిస్థితి తీసుకొచ్చేసేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ దాదాపు జీరో అన్నప్పుడు వీళ్ళు ఎందుకు వస్తారు? జనం అంత పబ్లిక్ ఎగబడి ఎందుకు రావాలి? ఆ వచ్చిన జనాన్ని కూడా మీరు ట్రోల్ చేస్తే ఏదో డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారో, లేకపోతే ఆ పాపలందరినీ ఉసిగొలిపి ఏదో ఒక సెంటిమెంట్ని క్రియేట్ చేశారని ట్రోల్ చేస్తే దానికి అంత మూర్ఖత్వం ఇంకోటి లేదు.